వచ్చిన తర్వాత న్యాక్ గుర్తింపు లేకుండా ఉంటే ఏదైతే ముందు గుర్తింపు సాధించాలి అని మొట్టమొదటగా యూజీసీ గుర్తింపుతో పాటు న్యాక్ను గుర్తింపును నిలబెట్టాము ద్రావిడ విశ్వవిద్యాలయాన్ని. ఈ విశ్వవిద్యాలయం న్యాక్ సంపాదించిన తర్వాత ఇటీవలే చాలా వరకు మా దగ్గర ఉన్న అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ అందరూ కూడా రేకుల షెడ్లో చదువు చెప్తూ ఉంటే సీఎం గారు ఇలా కాదు అని చెప్పి మాకు రూసాలో 20 కోట్లు వస్తే కొత్త బిల్డింగు కట్టి జనవరి 2025లో మన గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారితో ఓపెన్ చేయించి ఆ బిల్డింగ్కు మన మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ క్లాస్ రూమ్ కాంప్లెక్స్ని పెట్టి కంప్లీట్గా యూజీ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా షెడ్లో ఉన్న క్లాస్ వర్క్స్ని అంతా మేము ఒక మంచి బిల్డింగ్కి ఇచ్చి మంచి సౌకర్యాలు మా విద్యార్థులందరికీ కల్పించాం. ఆ భవనం అదేవిధంగా ఇది అప్పుడు 2024 ముందు 360 మంది స్టూడెంట్స్ ఉన్న ఈ కాలేజీని ఈ సంవత్సరము 560 మందికి స్టూడెంట్ జాయిన్ అయ్యేట్టుగా మేము చర్యలు తీసుకున్నాం. 360 నుంచి 560 మంది యూజీ పీజీ విద్యార్థులు ఇప్పుడు మాకు చదువుతున్నారు ఈ విశ్వవిద్యాలయంలో, ఓన్లీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్. అదేవిధంగా హాస్టల్లో అన్ని సౌకర్యాలు తీసుకుని శ్రద్ధగా తీసుకొని మరమ్మతులు చేసి విద్యార్థులందరికీ మెరుగైన వసతి కల్పించాం. కుప్పం ప్రాంతం ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఇంజనీరింగ్ విద్యకు చదువుకోవాలంటే కుప్పం ప్రాంతం లేదు, బయటికి వెళ్తూ ఉంటే మన సీఎం గారికి అసూరెన్స్ ఇచ్చారు ఒకసారి పబ్లిక్ మీటింగ్లో. ఈ ఏడాది మేము ఇంజనీరింగ్ కాలేజ్ 2 బ్రాంచులతో స్టార్ట్ చేసాం. కౌన్సిలింగ్కి ముందరకు వచ్చాయి ఈ సంవత్సరమే computer science and engineering, artificial intelligence and machine లెర్నింగ్తో 2 కోర్సులు మేము విద్య ప్రారంభించాం ఇంజనీరింగ్ విద్య. అదేవిధంగా 27 సంవత్సరాలు అవుతున్న ఈ యూనివర్సిటీలో ఆటోమేషన్ నోచుకోకపోతే యూనివర్సిటీని ఇమీడియట్గా అంతా కంప్యూటరైజ్డ్ చేయాలనే ఉద్దేశంతో మన సీఎం గారేమో ఎక్కడో ఆకాశంలో ఉన్నారు, క్వాంటమ్ వ్యాలీ ఆ వ్యాలీ అంటూ, ఇంకా యూనివర్సిటీ ఇంకా ఇక్కడే ఆటోమేషన్ లేదని నుంచి చొరవ తీసుకొని మొట్టమొదటగా ఎగ్జామినేషన్ సెక్షన్ అంతా కూడా ఆటోమేషన్ చేసి పరీక్షలతో సహా రిజల్ట్ వచ్చే వరకు అంతా కూడా ఆటోమేషన్ స్టార్ట్ చేసాం. అది ఒక మెరుగైన చెప్పుకోవచ్చు. అదేవిధంగా విద్య చదివితేనే కాదు, విద్యతో పాటు ఉపాధి అవకాశాలు రావాలి, అందరికీ జాబ్ కల్పించాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 1M 1B అనే గ్రీన్ స్కిల్ అకాడమీని జనవరిలో ఓపెన్ చేశారు. మా ఎంప్లాయీ గ్రీన్ స్కిల్ అకాడమీ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, వాళ్ళను ఉద్యోగాలు ఇచ్చారు, స్కిల్ డెవలప్ చేయడానికి ఇచ్చారు. అదేవిధంగా ఆ 1N1 MB వాళ్ళే I think maybe 1 month back మేము ఒక జాబ్ మేళ నిర్వహించాం. ఆ జాబ్ మేళలో ఓన్లీ dravida university విద్యార్థుల్లో 180 మంది సెలెక్ట్ అయ్యారు మేడం. ఆ జాబ్ మేళ జనవరిలో ఇచ్చాం. దాంతోపాటు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఇచ్చిన చొరవ, మన డిఎస్సి మెగా డిఎస్సి జరిపిన దానివల్ల మాకు బీఈడి విద్యార్థులు జీరోలో ఉంటే మాకు మా దగ్గర 39 మంది మా యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులకి డిఎస్సి రావడం జరిగింది. ఎప్పుడైతే ఆ డిఎస్సి పాస్ అయ్యారో జీరోలో ఉన్న బీఈడి అడ్మిషన్స్ ఈరోజు 46 మంది మాకు బీఈడిలో విద్యార్థులు జాయిన్ అయ్యారు. అదేవిధంగా పెద్ద సమస్య అంటే మేడం గారు మీరు కూడా నాకు 2-3 సార్లు అడిగారు, ఒకసారి యామనూరులోను ఒకసారి మన ఇంటి దగ్గర అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి జీతాలు లేదు. 9 నెలలుగా 24 సంవత్సరం 2024 ముందు జీతాలు లేకపోతే మా వాళ్ళు 139 రోజులు స్ట్రైక్లో ఉంటే అప్పుడు డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారు ఎలక్షన్స్ ముందర వచ్చి, లేదు మీరందరూ స్ట్రైక్ విరమించండి, మాకు గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మీకు శాంక్షన్ చేయిస్తానని చెప్పారు. ఆయన మాట నిలబెట్టడం కోసం వాళ్ళందరూ ఆ రోజు స్ట్రైక్ విరమించుకున్నారు. తర్వాత మేము వెళ్ళి శ్రీకాంత్ గారిని ఎంత ఇబ్బంది పెట్టామో, ఎన్ని మెసేజ్లు పెట్టామో, ఎన్నిసార్లు కలిసామో అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ జీతాలు ఇచ్చడానికి. అదేవిధంగా మన పీడీ గారు వికాస్ మర్మత్ గారు ఇక్కడే ఉన్నారు మేడం, ఎన్నోసార్లు ఆయనకు రిప్రజెంటేషన్ ఇచ్చాం. వీళ్ళందరూ కలిసి మొట్టమొదట ఒక విషయం మన మినిస్టర్ గారికి చెప్పగానే ఫస్ట్ స్ట్రోక్లో 2,86,00,000 ఇచ్చి అవుట్ సోర్సింగ్ జీతాలను, పెండింగ్ జీతాలను క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము అప్పుడు మల్లా శ్రీకాంత్ గారిని అడిగాం, సార్ ఇది శాశ్వతమైన పరిష్కారం చూడండి, ఒకసారి ఇస్తే ఇప్పుడు ఇచ్చేసినారు, మళ్ళా కావాలంటే ఎలా అంటే మళ్ళా ఒకసారి మెసేజ్లు పెట్టి పోయి 3 రోజులు నేను రిజిస్ట్రారు అమరావతిలో కూర్చొని మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ఇక ఈ సమస్య ఇంక ఉండకూడదనే ఉద్దేశంతో గవర్నమెంట్ 5,26,00,000 ఇస్తూ ఇక 3 ఏళ్ళు మీకు ఇస్తాం, ఈలోపు మీ యూనివర్సిటీని డెవలప్ చేసుకోండి అని ఇచ్చి మాకు 5,20,00,000 ప్రతి వేట మాకు శాంక్షన్ చేస్తుంది మేడం. మేము ఆ విధంగా మేము విద్యార్థులను చేసుకొని మేము స్కిల్ డెవలప్ అవ్వడానికి కూడా మేము ట్రై చేస్తున్నాం. ఒకే ఒక్క మనం ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన హామీలలో ఇప్పటి వరకు 100% అయిందనే చెప్తున్నాం మేడం. ఒకటే ఒకటి మిగిలిపోయింది, అది కూడా ప్రాసెస్లో ఉంది. శ్రీకాంత్ సార్ ఎప్పటికప్పుడు మెసేజ్లు పెడుతున్నారు కోన శశిధర్ గారికి. మాకు అఫిలియేటెడ్ కాలేజీలు ఒకటి ఇస్తామని చెప్పారు. చిత్తూరు డిస్టిక్లో ఉన్న అఫిలియేటెడ్ కాలేజీలన్నీ కూడా ద్రావిడ విశ్వవిద్యాలయానికి ఇస్తామన్నారు. అది ఫైల్ అంతా రన్ అయింది, ఏదో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగింది. అది కానీ ఇస్తే మేము సెల్ఫ్ సస్టైన్ డెఫినెట్గా మా యూనివర్సిటీ ముందుకు సాగుతుందని మీకు మనవి చేస్తున్నాను మేడం. ఈ విశ్వవిద్యాలయం ఇదే కాకుండా స్కిల్ పెంపొందించడానికి ఇప్పటి వరకు చాలా ఎంఓయూలు కుదుర్చుకున్నాం. వాళ్ళ ఎంఓయూలు కుదుర్చుకొని వచ్చిన తర్వాత న్యాక్ గుర్తింపు లేకుండా ఉంటే ఏదైతే ముందు గుర్తింపు సాధించాలి అని మొట్టమొదటగా యూజీసీ గుర్తింపుతో పాటు న్యాక్ను గుర్తింపును నిలబెట్టాము ద్రావిడ విశ్వవిద్యాలయాన్ని.
ఈ విశ్వవిద్యాలయం న్యాక్ సంపాదించిన తర్వాత ఇటీవలే చాలా వరకు మా దగ్గర ఉన్న అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ అందరూ కూడా రేకుల షెడ్లో చదువు చెప్తూ ఉంటే సీఎం గారు ఇలా కాదు అని చెప్పి మాకు రూసాలో 20 కోట్లు వస్తే కొత్త బిల్డింగు కట్టి జనవరి 2025లో మన గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారితో ఓపెన్ చేయించి ఆ బిల్డింగ్కు మన మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ క్లాస్ రూమ్ కాంప్లెక్స్ని పెట్టి కంప్లీట్గా యూజీ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా షెడ్లో ఉన్న క్లాస్ వర్క్స్ని అంతా మేము ఒక మంచి బిల్డింగ్కి ఇచ్చి మంచి సౌకర్యాలు మా విద్యార్థులందరికీ కల్పించాం. ఆ భవనం అదేవిధంగా ఇది అప్పుడు 2024 ముందు 360 మంది స్టూడెంట్స్ ఉన్న ఈ కాలేజీని ఈ సంవత్సరము 560 మందికి స్టూడెంట్ జాయిన్ అయ్యేట్టుగా మేము చర్యలు తీసుకున్నాం. 360 నుంచి 560 మంది యూజీ పీజీ విద్యార్థులు ఇప్పుడు మాకు చదువుతున్నారు ఈ విశ్వవిద్యాలయంలో, ఓన్లీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్. అదేవిధంగా హాస్టల్లో అన్ని సౌకర్యాలు తీసుకొని శ్రద్ధగా తీసుకొని మరమ్మతులు చేసి విద్యార్థులందరికీ మెరుగైన వసతి కల్పించాం. కుప్పం ప్రాంతం ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఇంజనీరింగ్ విద్యకు చదువుకోవాలంటే కుప్పం ప్రాంతం లేదు, బయటికి వెళ్తూ ఉంటే మన సీఎం గారికి అసూరెన్స్ ఇచ్చారు ఒకసారి పబ్లిక్ మీటింగ్లో. ఈ ఏడాది మేము ఇంజనీరింగ్ కాలేజ్ 2 బ్రాంచులతో స్టార్ట్ చేసాం. కౌన్సిలింగ్కి ముందరకు వచ్చాయి. ఈ సంవత్సరమే computer science and engineering, artificial intelligence and machine లెర్నింగ్తో 2 కోర్సులు మేము విద్య ప్రారంభించాం ఇంజనీరింగ్ విద్య. అదేవిధంగా 27 సంవత్సరాలు అవుతున్న ఈ యూనివర్సిటీలో ఆటోమేషన్ నోచుకోకపోతే యూనివర్సిటీని ఇమీడియట్గా అంతా కంప్యూటరైజ్డ్ చేయాలనే ఉద్దేశంతో మన సీఎం గారేమో ఎక్కడో ఆకాశంలో ఉన్నారు, క్వాంటమ్ వ్యాలీ ఆ వ్యాలీ అంటూ, ఇంకా యూనివర్సిటీ ఇంకా ఇక్కడే ఆటోమేషన్ లేదని నుంచి చొరవ తీసుకొని మొట్టమొదటగా ఎగ్జామినేషన్ సెక్షన్ అంతా కూడా ఆటోమేషన్ చేసి పరీక్షలతో సహా రిజల్ట్ వచ్చే వరకు అంతా కూడా ఆటోమేషన్ స్టార్ట్ చేసాం. అది ఒక మెరుగైన చెప్పుకోవచ్చు. అదేవిధంగా విద్య చదివితేనే కాదు, విద్యతో పాటు ఉపాధి అవకాశాలు రావాలి, అందరికీ జాబ్ కల్పించాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 1M 1B అనే గ్రీన్ స్కిల్ అకాడమీని జనవరిలో ఓపెన్ చేశారు. మా ఎంప్లాయీ గ్రీన్ స్కిల్ అకాడమీ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, వాళ్ళను ఉద్యోగాలు ఇచ్చారు, స్కిల్ డెవలప్ చేయడానికి ఇచ్చారు. అదేవిధంగా ఆ 1N 1MB వాళ్ళే I think maybe 1 month back మేము ఒక జాబ్ మేళ నిర్వహించాం. ఆ జాబ్ మేళలో ఓన్లీ dravida university విద్యార్థుల్లో 180 మంది సెలెక్ట్ అయ్యారు మేడం. ఆ జాబ్ మేళ జనవరిలో ఇచ్చాం. దాంతోపాటు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఇచ్చిన చొరవ మన డిఎస్సి, మెగా డిఎస్సి జరిపిన దానివల్ల మాకు బీఈడి విద్యార్థులు జీరోలో ఉంటే మాకు మా దగ్గర 39 మంది మా యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులకి డిఎస్సి రావడం జరిగింది. ఎప్పుడైతే ఆ డిఎస్సి పాస్ అయ్యారో జీరోలో ఉన్న బీఈడి అడ్మిషన్స్ ఈరోజు 46 మంది మాకు బీఈడిలో విద్యార్థులు జాయిన్ అయ్యారు. అదేవిధంగా పెద్ద సమస్య అంటే మేడం గారు మీరు కూడా నాకు 2-3 సార్లు అడిగారు, ఒకసారి యామనూరులోను ఒకసారి మన ఇంటి దగ్గర అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి జీతాలు లేదు. 9 నెలలుగా 24 సంవత్సరం 2024 ముందు జీతాలు లేకపోతే మా వాళ్ళు 139 రోజులు స్ట్రైక్లో ఉంటే అప్పుడు డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారు ఎలక్షన్స్ ముందర వచ్చి, లేదు మీరందరూ స్ట్రైక్ విరమించండి, మా గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మీకు శాంక్షన్ చేయిస్తానని చెప్పారు. ఆయన మాట నిలబెట్టడం కోసం వాళ్ళందరూ ఆ రోజు స్ట్రైక్ విరమించుకున్నారు. తర్వాత మేము వెళ్ళి శ్రీకాంత్ గారిని ఎంత ఇబ్బంది పెట్టామో, ఎన్ని మెసేజ్లు పెట్టామో, ఎన్నిసార్లు కలిసామో అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ జీతాలు ఇచ్చడానికి. అదేవిధంగా మన పీడీ గారు వికాస్ మర్మత్ గారు ఇక్కడే ఉన్నారు మేడం, ఎన్నోసార్లు ఆయనకు రిప్రజెంటేషన్ ఇచ్చాం. వీళ్ళందరూ కలిసి మొట్టమొదట ఒక విషయం మన మినిస్టర్ గారికి చెప్పగానే ఫస్ట్ స్ట్రోక్లో 2,86,00,000 ఇచ్చి అవుట్ సోర్సింగ్ జీతాలను, పెండింగ్ జీతాలను క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము అప్పుడు మల్లా శ్రీకాంత్ గారిని అడిగాం, సార్ ఇది శాశ్వతమైన పరిష్కారం చూడండి, ఒకసారి ఇస్తే ఇప్పుడు ఇచ్చేసినారు, మళ్ళా కావాలంటే ఎలా అంటే మళ్ళా ఒకసారి మెసేజ్లు పెట్టి పోయి 3 రోజులు నేను రిజిస్ట్రారు అమరావతిలో కూర్చొని మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ఇక ఈ సమస్య ఇంక ఉండకూడదనే ఉద్దేశంతో గవర్నమెంట్ 5,26,00,000 ఇస్తూ ఇక 3 ఏళ్ళు మీకు ఇస్తాం, ఈలోపు మీ యూనివర్సిటీని డెవలప్ చేసుకోండి అని ఇచ్చి మాకు 5,20,00,000 ప్రతి వేట మాకు శాంక్షన్ చేస్తుంది మేడం. మేము ఆ విధంగా మేము విద్యార్థులను చేసుకొని మేము స్కిల్ డెవలప్ అవ్వడానికి కూడా మేము ట్రై చేస్తున్నాం. ఒకే ఒక్క మనం ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన హామీలలో ఇప్పటి వరకు 100% అయిందనే చెప్తాం మేడం. ఒకటే ఒకటి మిగిలిపోయింది, అది కూడా ప్రాసెస్లో ఉంది. శ్రీకాంత్ సార్ ఎప్పటికప్పుడు మెసేజ్లు పెడుతున్నారు కోన శశిధర్ గారికి. మాకు అఫిలియేటెడ్ కాలేజీలు ఒకటి ఇస్తామని చెప్పారు. చిత్తూరు డిస్టిక్లో ఉన్న అఫిలియేటెడ్ కాలేజీలన్నీ కూడా ద్రావిడ విశ్వవిద్యాలయానికి ఇస్తామన్నారు. అది ఫైల్ అంతా రన్ అయింది, ఏదో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగింది. అది కానీ ఇస్తే మేము సెల్ఫ్ సస్టైన్ డెఫినెట్గా మా యూనివర్సిటీ ముందుకు సాగుతుందని మీకు మనవి చేస్తున్నాను మేడం. ఈ విశ్వవిద్యాలయం ఇదే కాకుండా స్కిల్ పెంపొందించడానికి ఇప్పటి వరకు చాలా ఎంఓయూలు కుదుర్చుకున్నాం. వాళ్ళ ఎంఓయూలు కుదుర్చుకొని వాళ్ళతో కొలాబరేషన్ చేస్తూ కొన్ని ప్రోగ్రామ్స్.